శ్రీ మహాగణేశాయ నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీ సీతారామాభ్యాం నమః. వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణము అరణ్యకాండ డెబ్భైవ సర్గ. కబంధుడు రామలక్ష్మణులను భక్షించుటకు సిద్ధపడుట, సమయస్ఫూర్తితో వారు అతని బాహువులను ఖండించివేయుట. అప్పుడు ఆ రాక్షసునకు కనువిప్పు కలుగగా అతడు రామలక్ష్మణులను ప్రశంసించుట. తన చేతులలో చిక్కి ఉన్న సోదరులకు రామలక్ష్మణులను చూసి కబంధుడు వారితో ఇట్లు నుడివెను: ఓ క్షత్రియ శ్రేష్ఠులారా, నేను ఆకలిగొని ఉండుటను చూసియు ఇంకనూ మీరు అక్కడనే ఆగి ఉన్నారేమి? నాకు మిమ్మలను ఆ దేవుడే ఆహారముగా పంపినాడు. ఇక మీ బుద్ధి పనిచేయదు, ఆలోచించి లాభమేమీ లేదు. ఆ రాక్షసుని మాటలను విని లక్ష్మణుడు మిగుల దుఃఖితుడాయెను. తన సహజమైన పరాక్రమమును కూడగట్టుకుని వాడై సమయోచితముగా ఇట్లు హితవచనములను పలికెను. అన్నా, ఈ రాక్షసుడు నిన్ను నన్ను తినివేయకముందే ఇప్పుడే మనము ఖడ్గములతో వీని పొడవైన బాహువులను ఖండించి వేయుదుము. మహాకాయుడు భయంకరుడైన ఈ రాక్షసుని బలమంతయు వీని చేతుల్లోనే ఉన్నది. లోకమున గల పెక్కు ప్రాణులను హతమార్చి వీడు ఇప్పుడు మనలను చంపగోరుచున్నాడు. ఓ రామచంద్ర ప్రభు, యజ్ఞవేదిక కడకు తీసుకుని రాబడిన పశువులను వలె రాజు ప్రతీకారము చేయలేని వారిని వధించుట నిత్యము. కనుక మనం వీరి బాహువులను ఖండించుట మాత్రము చాలును, వీరిని చంపుట అనవసరము. అప్పుడు ఆ రాక్షసుడు ఆ ఇరువురి సంభాషణలు విని మిగుల క్రుద్ధుడాయెను. వెంటనే అతడు తన నోరు తెరిచి రౌద్రాకారముతో వారిని భక్షించుటకు పూనుకొనెను. సమయస్ఫూర్తిగల ఆ రామలక్ష్మణులు అదునెరిగి మిక్కిలి ఉత్సాహభరితులై తమ ఖడ్గములతో వాని రెండు భుజములను అవలీలగా ఖండించిరి. సర్వసముద్రుడైన శ్రీరాముడు ఆ రాక్షసునకు కుడివైపున ఉన్నందున వాని కుడి భుజమును నరికివేసెను. వీరుడైన లక్ష్మణుడు అతని ఎడమ భుజమున ఛేదించెను. అంతటా ఆ కబంధుడు తన పొడవైన బాహువులు నరికివేయబడగా వెంటనే అతడు భూమ్యాకాశములను దశ భూమ్యాకాశములను దశ దిశలను పిక్కటిల్లు చేయుచో మేఘము వల్లే గర్జించుచో నేలపై పడిపోయెను. పిదప దానవుడు నెత్తుటి మడుగులో రో దోగుచో తెగిపడి ఉన్న తన చేతులను చూసి దుఃఖితుడై మీరు ఎవరు అని ఆ వీరులను ప్రశ్నించెను. ఇట్లు పలుకుచున్న మహాత్ముడగు కబం మహాత్ముడగు కబంధునకు శుభలక్షణ సంపన్నుడైన లక్ష్మణుడు శ్రీరామును గుర్చి ఇట్లు తెలిపెను. ఇక్ష్వాకు వంశజుడైన ఇతడు మిక్కిలి వాసికెక్కినవాడు. ఈయన పేరు శ్రీరాముడు. నేను ఇతని తమ్ముడను. నా పేరు లక్ష్మణుడు. నిర్జనారణ్యమున నివసించుచున్న ఇతడు దివ్య ప్రభావ సంపన్నుడు. ఈయన ధర్మపత్నిని ఒక రాక్షసుడు అపహరించెను. ఆమెను వెతుకుచో మేము ఇచ్చటికి వచ్చితిమి. ఇంతకును నీవెవరు? శిరస్సు లేని వాడివై మొండిముతో ఈ వనమున పడి ఉండిటివేళ వక్షస్థలమున మెరియుచున్న ముఖముతో తెగిపోయిన కాళ్లతో ఇక్కడ దో దొల్లుచుంటివేళ? లక్ష్మణుడు ఇట్లు పలికిన పిమ్మట కబంధుడు ఇంద్రుని వచనములను జ్ఞప్తికి తెచ్చుకొనుచో పరమ ప్రీతుడై వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఓ పురుషశ్రేష్ఠులారా, మీకు స్వాగతము. నా అదృష్టము ఫలించి నాకు మీ దర్శనమైనది. నా భాగ్యవశమున మీరు నా బాహువులను ఖండించిరి.
నా అవినయము వలన నాకు ఈ వికృత రూపం ప్రాప్తించినది. ఓ నరశ్రేష్ఠ, దాని తీరుతెన్నులను గుర్చి యథార్థముగా తెలిపెదను వినుడు. వాల్మీకి మహర్షి విరచితమే ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండనందు డెబ్బైవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. డెబ్బై ఒకటవ సర్గ. కబంధుడు శ్రీరామునకు తన పూర్వ వృత్తాంతమును తెలుపుట, అతని కోరికపై శ్రీరాముడు వానికి సీతాపహరణ వృత్తాంతమును వివరించుట. నన్ను దహనమునర్చిన పిమ్మట నాకు జ్ఞానోదయమగును, అప్పుడు మీకు నేను సహాయపడుదును అని కబంధుడు శ్రీరామునకు విన్నవించుట. గొప్ప బలపరాక్రమములు గల ఓ మహాబాహు రామ, పూర్వము నేను వర్ణింపనాలవి కాని రూప సౌందర్యమును కలిగి ఉంటిని. ఇంద్ర సూర్య చంద్రుల రూపముల వలె నా ఆకారం అద్భుతమై ముల్లోకములలో వాసికెక్కినది. అటు స్ఫురద్రూపినైన నేను కామరూపుడను అగుటచే మిక్కిలి లోకభయంకరమైన వికృత రూపము పొంది అక్కడక్కడ వనములో నివసించడి మహర్షులను భయపెట్టుచునుడి వాడను. ఒకానొక సమయమున స్థూలశీలుడు అను పేరుగల ఒక మహర్షి వనములలో లభించడి కందమూల ఫలమును సేకరించుచుండెను. అప్పుడు ఆ రూపముతో నేను ఆయనను భయపెట్టి తిని. అందులో అతడు కుపితుడాయెను. ఘోరముగా శివ శక్తిగల ఋషి లోకనింద్యమైన ఈ క్రూర రూపమే నీకు శాశ్వతముగా ఉండిపోవుగాక అని నన్ను శపించెను. అప్పుడు నేను క్రుద్ధుడై ఉన్న ఆ మహర్షిని, స్వామి, తీరని అపచారం అనర్చి మీ శాపమునకు గురి అయితిని. అట్టి ఈ శాపము నుండి నాకు విముక్తి ఎప్పుడు లభించును అని సవినయముగా అడిగితిని. అప్పుడు ఆ ముని, శ్రీరాముడు నిర్జన వనమున నీ భుజములను ఖండించి నిన్ను అగ్నికి ఆహుతి చేసినప్పుడు నీ సహజ సుందర రూపము నీకు ప్రాప్తించును అని నాతో పలికెను. ఈ కబంధ రూపం ప్రాప్తించిన విధమును తెలుపుచున్నాను వినుము. ఓ లక్ష్మణ, నేను ధనువు యొక్క కుమారుడను, దానవుడను, సంపన్నుడను. ఒకానొక యుద్ధమున ఇంద్రుడు కుపితుడే నాకు ఈ రూపమును కలుగునట్లు చేసెను. ఇంద్రుని వలన నాకు ఈ రూపము కలిగిన విధానము ఇది. పిమ్మట నేను బ్రహ్మదేవుని గుర్చి తీవ్రముగా తపస్సు చేసి తిని. అందులో అతడు సంతోషించి నాకు దీర్ఘాయువును ప్రసాదించెను. ఆ వరప్రభావమున నేను గర్వితుడనైతిని. దీర్ఘాయువును పొందినను ఇక ఇంద్రుడేమి చేయగలడు అని గర్వబుద్ధితో నేను యుద్ధమున ఇంద్రుని ఎదిరించి తిని. ఆ కారణమున ఇంద్రుడు నూరంచులు గల వజ్రాయుధమును నాపై ప్రయోగించెను. దాని ప్రభావమున నా తొడలు, శిరస్సు, నా శరీరము కలిసిపోయెను. ఈ వికృత రూపముతో బతికి ఉండుట కంటెను మరణించుటే మేలు అని భావించి నన్ను చంపమని ప్రార్థించుచున్నను ఆ ఇంద్రుడు నన్ను చంపకే విడిచిపెట్టెను. బ్రహ్మవాక్కులు తీరగ తిరుగులేనివి, అవి సత్యమగుగాక అని అతడు నాతో పలికెను. దేవేంద్ర, నీవు వజ్రాయుధముతో నా తొడలను, శిరస్సును, ముఖమును భగ్నమర్చితివి. ఇట్టి స్థితిలో ఆహారము లేకుండా సుదీర్ఘకాలము నేను ఎట్లు జీవించగలను అని ప్రార్థించితిని. అప్పుడు అతడు నాకు యోజనము పొడవుగల రెండు చేతులను ప్రసాదించెను. మరియు వాడి కోరలు గల ముఖమును నా ఉదరమున కల్పించెను. అప్పటి నుండి ఈ వనములో సంచరించుచుండెడి సింహములను, ఏనుగులను, మృగములను, పెద్ద పులులను నా పొడవైన చేతులతో అన్ని దిక్కుల నుండి లాగుకొని తినుచో ఇంతవరకును జీవించి వచ్చి తిని జీవించుచో వచ్చి తిని. అప్పుడు ఇంద్రుడు నాతో, రామలక్ష్మణుడు యుద్ధమున నీ చేతులను ఖండింపగానే నీవు స్వర్గమునకు చేరగలవు అని పలికెను.
ఓ మహారాజా, అప్పటి నుండి నేను ఈ ఆకారముతో ఈ వనములలో కనిపించిన ప్రతి ప్రాణిని లాగుకొని భక్షించుటయే భక్షించుటకే ఆరాటపడుచున్నాను. ఇంద్రుడు ముని చెప్పిన రీతిగా ఎప్పటికైనాను శ్రీరాముడిచ్చటి రా తప్పక వచ్చి నా చేతులకు చిక్కగలడు అని విశ్వసించి దేహత్యాగమునకు ఎదురు చూచుచున్నాను. ఓ ప్రభు, ఆ రాముడు నీవే. ఆ మనుషునుడివిన ప్రాకారము ప్రకారము నీవు తప్ప మరెవ్వరును నన్ను చంపజాలరు. నీకు శుభమగును. ఓ నరశ్రేష్ఠ, మీరు నాకు అగ్ని సంస్కారం జరిపిన పిమ్మట నా బుద్ధి బలమును బట్టి మీకు తోడ్పడగలను మరియు మీకు సరియగు మిత్రుని సూచింపగలను. ఆ దానవుడు ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్ముడైన శ్రీరాముడు లక్ష్మణుడు శ్రీరాముడు లక్ష్మణుడు వినుచుండగా ఆ కబంధునితో ఇట్లు వచించెను. ఓ కబంధుడా, నేనును నా తమ్ముడును లేకుండుట చూసి ఉత్తమ సాధ్వి అయిన నా భార్యకు సీతాదేవిని రావణుడు జనస్థానము నుండి నిరాటంకంగా అపహరించుకుని పోయెను. ఆ రాక్షసుని యొక్క పేరు మాత్రము నేను ఎరుగుదను ఎరుగుదను. అతని రూపమును, నివసించు ప్రదేశమును, శక్తి సామర్థ్యములను మేము ఎరుగము. నీ సీత ఎడబాటు కారణముగా మేము శోకార్తులమై ఉంటిమి. దారి చూపువారు లేక ఆమె జాడకే అటునిటు తిరుగుచుంటిమి. దయతో సహాయపడము. ఓ వీరుడా, ఆయా కాలములలో ఏనుగులచే విరగగొట్టబడిన చెట్ల యొక్క ఎండు కట్టెలు తీసుకుని వచ్చి మేము ఒక లోతైన గుంతను తీసి అందులో నిన్ను దహనమనర్చెదము. సీతను ఎవరు అపహరించారో, ఎచ్చట దాచారో మున్నగు విషయములన్నింటినీ నీవు ఎరిగిన మేరకు మాకు తెలిపి ఎంతయో తోడ్పడము. శ్రీరాముడు ఇట్లు నుడివిన పిమ్మట వాక్చతురుడైన ఆ కబంధుడు మాట్లాడుటలో నేర్పరి అయిన రఘువీరునితో ఇట్లనెను. ఓ రామ, ప్రస్తుతము నాకు దివ్యజ్ఞానము లేదు. మైథిలిని గుర్చి ఏమియూ ఎరగను. నాకు మీరు అగ్ని సంస్కారం నడుపుటతో నా నిజ రూపమును పొంది ఆమెను గూర్చి తెలిపిన తెలిసిన మేరకు వివరించెదను. ఓ ప్రభు, దహన సంస్కారముతో నిజ నా నిజరూపంత వరకు సీతాదేవిని అపహరించిన రాక్షసుని గూర్చియు అతని పరాక్రమములను గురించియు తెలుసుకొనగల శక్తి నాకు లేదు. శాప ప్రభావముతో నా జ్ఞానమంతా నశించినది. లోకనింద్యమైన ఈ రూపము స్వయంకృతాపరాధ ఫలితమే. ఓ రామ, వాహనములు అలసిపోయి సూర్యభగవానుడు అస్తమించకముందే నన్ను గోతిలో ఉంచి పూర్తిగా దగ్ధమనర్చుడు. ఓ రఘువీర, నన్ను గోతిలో ఉంచి యథావిధిగా దగ్ధమనర్చిన పిమ్మట నేను ఎరిగినంతవరకు మీకు తెలుపగలను. న్యాయవర్తనుడై మాటకు కట్టుబడి ఉండు వానితో మీరు సఖ్యము చేయవలసి ఉన్నది. అట్టివాడు సద్యస్ఫూర్తితో తన పరాక్రమమును చూసి చూపి సంతోషముగా మీకు తోడ్పడగలడు. అతనికి ముల్లోకములలో తెలియని విషయమే లేదు. ఏదో ఒక కారణము చే అతడు సమస్త లోకములను తిరిగి వచ్చెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండనందు డెబ్బై ఒకటవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.